హౌసింగ్ లోన్ ఏమైందిరా?
ప్రాసెస్లో ఉంది.
స్వాతి వాళ్ళ నాన్న మాట్లాడారు, కావాలంటే పెళ్లి కోసం దాచిన డబ్బులు ఇస్తా అన్నారు. నేను అడగలేదురా, ఆయనంతటా ఆయనే చెప్పారు.
ఇప్పటి వరకు నేను ఎవరిని డబ్బులు అడగలేదు మా. అనవసరంగా నా పేరు చెడగొట్టుకో.
రే ఫోన్ నీకేరా.
ఎవరు బాబా?
ఎవరో ఆది అంట.
ఫోన్. హలో, అది యాక్చువల్లీ ఆ 41 lakhs.
అదొదిలే. ఇప్పుడు మీ అమ్మకి ఒక ఇంజెక్షన్ ఇచ్చావు కదా, అది ఇన్సులినేనా?